అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ప్రెస్ చేయండి. అలాగే మన తాలూకా వీడియోలన్నీ కూడా లీగల్ విషయాల మీదే ఎక్కువ ఉంటాయి. 1400కు పైగా వీడియోలు ఉన్నాయి. మీరు చూస్తే మీ సమస్యకి ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే లిక్కర్ షార్టేజీ. ఈ బ్రెవరేజెస్ ఏవో ఉత్పత్తిదారులు వీళ్ళు ఉత్పత్తిని ఆఫ్ చేశారట. దేనికి కారణం ఏమిటి అంటే ఈ బ్రెవరేజెస్ అంటే ఈ లిక్కర్ తయారు చేసే కంపెనీలు కొన్ని బ్రాండ్లకి ప్రభుత్వాలు చెల్లించవలసినటువంటి డబ్బులు వేల కోట్లు బకాయిలు ఉండిపోయారు. అందువల్ల వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ తాలూకు ఉత్పత్తిని తగ్గించారు, అలాగే సప్లైని కూడా తగ్గించారు. మార్కెట్కి కావలసినంతటువంటి సప్లై కూడా వాళ్ళు ఇవ్వడం లేదు అని చెప్పేసి న్యూస్లో వచ్చింది. అంటే బ్రాండ్ల మద్యము బీర్లు ఉత్పత్తి ఆపేసేట, ఎందుకంటే ప్రభుత్వం చెల్లించవలసిన డబ్బులు చెల్లించలేదు కాబట్టి. ఇది వరకు బాగానే ఉంది. 2 నెలల నుండి సరిపడ్డ లిక్కర్ కానీ బీర్లు మార్కెట్లోకి రావడం లేదని, మార్కెట్ డిమాండ్ ఉన్నప్పటికీ కూడా చీప్ లిక్కరు అలాగే బీర్లు లాంటివి మార్కెట్లో అనుకున్న స్థాయిలో అనుకున్న బ్రాండ్లు దొరకడం లేదని చెప్పేసి న్యూస్లో వచ్చింది. బ్రెవరేజెస్ కార్పొరేషన్ గోదాముల్లో కూడా ఆ లిక్కర్ స్టోరేజ్ అనేది స్టాక్ లేదట. ఈ 50 రోజుల్లోని రాష్ట్రంలో 19 బ్రెవరేజెస్ వాళ్ళ తాలూకు ఉత్పత్తుల్ని లిక్కర్ స్టాక్ లేదు. 50 రోజుల నుండి రాష్ట్రంలో 19 బ్రాండ్ల తాలూకా లిక్కర్ స్టాక్ అనేటువంటిది లేదట. అంటే ఏ స్థాయిలో ఉందో మనం చూడగ. మంచి బీర్లు కానీ మంచి బ్రాండెడ్ వైన్ కానీ, అంటే లిక్కర్ ఆల్కహాల్ దీని గురించి పెద్ద ఐడియా లేదు నాకు. ఇలాగే 10 రకాల బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో వైలు ఇవన్నీ కూడా స్టాక్ లేదు కాబట్టి వేరే బ్రాండ్స్ ఏవో వస్తున్నాయి. ప్రభుత్వ కంపెనీలకి సప్లై చేసినటువంటి బ్రెవరేజెస్ మద్యం ఏదైతే ఉందో ఆ మద్యానికి సరిపడ్డ డబ్బులు ప్రభుత్వాలు చెల్లించలేదు, అందుకే మేము బ్రాండ్లు అనేవి పంపించలేదని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇది చాలా, ఎందుకంటే నేను మీకు ఎందుకు చెప్తున్నాను ఈ దీనికి లాకే ఏమిటి సంబంధం అంటే, మద్యం స్టాకు లేదు అంటే ఎంత తాగుతున్నారో ఒకసారి ఆలోచించండి. నేను ఇది ప్రత్యేకంగా చెప్పడానికి కారణం ఏంటంటే చివరి వరకు చూసిన వాడికి అర్థమవుతుంది. మీరు దాని జోలికి వెళ్తే మీ కుటుంబాలు, మీ తాలూకు ఆరోగ్యము, పరువు, ప్రతిష్ట, డబ్బులు అన్నీ నాశనం అయిపోతారు. అన్నీ నాశనం అయిపోయి ఎందుకు పనికిరాని ఒక అందరూ అసహించుకునే వ్యక్తిలాగే మిగులుతారు. ఏదో ఎవరికీ తెలియకుండా తాగి సైలెంట్గా ఉన్న వాళ్ళ సంగతి కొంతలో కొంత పర్వాలేదు, కానీ ఎవరైనా సరే నేను చాలా తక్కువ తాగుతానండి అన్నా సరే మీరు ఏం చేసినా డబ్బులు వృధా అవుతుంది. డబ్బులు వృధా అయిందంటేనే ఆరోగ్యం పాడవుతుంది. దాంతోపాటుగా అనేక ఇబ్బందులు వస్తాయి. ఇంట్లో ప్రాబ్లం, ఫ్యామిలీ గొడవలు, పిల్లలు మిమ్మల్ని మాట వినకపోవడం, ఇలాంటి అనేక సమస్యలు వస్తాయి. దయచేసి మీరు దానికి దూరంగా ఉండాలి. ప్రభుత్వాలు ఇవి ఎందుకు చెప్తున్నారంటే ప్రభుత్వాలు చెల్లించవలసినటువంటి ఇవి చెల్లించకపోవడం వల్ల లిక్కర్ సమస్యే కాదు, బిందు వ్యవసాయం అని చెప్పేసి వ్యవసాయం కూడా వాటికి పంపించే మెటీరియల్ పంపిస్తాయి కొన్ని కంపెనీలు. ఆ కంపెనీలు పంపించే మెటీరియల్ కూడా పంపించట్లేదు, అవి కూడా ఆపేసాయి. ఇప్పుడు రైతులకి సబ్సిడీ అనేటువంటిది బిందు వ్యవసాయంలో నాకు తెలిసిన వరకు రావడం లేదు. ఇది 100% ఇది రావడం లేదు. ఇవి కూడా ప్రభుత్వాలు ఉచితాలంటే ఎందుకు ఉచితాలు ఇవ్వడమో కాదు, అభివృద్ధి చేసేయడానికి సాయం చేయాలి తప్ప ఊరికినే చేతులు ఎవరికి డబ్బులు పెట్టకూడదు. జై హింద్, భారత్ మాతాకి జై.